హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, YSR Cheyutha మళ్ళీ వాయిదా పడింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. 2024 సంవత్సరానికి సంబంధించి YSR చేయూత పథకం అయితే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ మహిళలందరికీ కూడా 18,750 రూపాయలు అయితే కనుక ఇది ఆఖరి వాయిదా. అంటే ఫస్ట్లో ఎన్నికల టైంలో అనౌన్స్ చేసినట్లుగా అయితే కనుక 4 వాయిదాల్లో మొత్తం 75,000 రూపాయలు మహిళల ఖాతాలో వేస్తామన్నారు. ఇప్పటికి 3 వాయిదాలు డబ్బులు కూడా ఈ 75,000 రూపాయలు మహిళల ఖాతాలో అయితే వేయడం జరిగింది. ఇక 2024కి సంబంధించి ఈ నెలలో అయితే కనుక వేస్తామని చెప్పారు. అంటే ఫిబ్రవరి నెలలో అయితే కనుక వేయడం జరుగుతుంది. ముందు అయితే 16వ తారీఖున అయితే కనుక ఈ 16వ తారీఖున ఈ 18,750 రూపాయలు మహిళల ఖాతాలో అయితే వేస్తామన్నారు. అనుకోకుండా కొన్ని కారణాల వల్ల అయితే అది ఆ అమౌంట్ వేయడం అనేది మళ్ళీ వాయిదా పడి 21కి అన్నారు. తర్వాత మళ్ళీ 26వ తేదీకి అయితే కనుక వాయిదా వేయడం జరిగింది. ఈరోజు కుప్పంలో అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ అయితే ఉండడం జరిగింది. ఇప్పటికే కుప్పంకు సంబంధించి ఆ కార్యక్రమాలు అయితే కనుక చేస్తున్నారు. మొన్న 21న విడుదల చేయవలసిన డబ్బులు అయితే కనుక వైజాగ్ ప్రోగ్రామ్ పెట్టడం వల్ల అయితే కనుక కొంచెం లేట్ అయింది. అలాగే చాలా మందికి ఇంకా ఈకేవైసీ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవ్వలేదు, అందుకే మళ్ళీ వాయిదా వేస్తున్నట్లుగా అయితే చెప్పడం జరిగింది. సో ఈ నెల 26వ తారీఖున అంటే ఈ రోజు విడుదల చేస్తాము వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు మహిళలందరి ఖాతాలోకి అన్నారు. అయితే ఇప్పుడు మరొకసారి వాయిదా పడింది. దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ కూడా నేనైతే మీకు చూపిస్తాను. ఫిబ్రవరి 26న విడుదల చేయవలసిన YSR చేయూత మరోసారి అయితే వాయిదా పడింది. కొత్త డేట్ త్వరలోనే ప్రకటిస్తామని అయితే చెప్తూ ఉన్నారు. మళ్ళీ ఎప్పుడు వేస్తారు ఏంటి అనేది అయితే కనుక మనకి త్వరలో ప్రభుత్వం తరపు నుంచి అయితే అప్డేట్ అయితే ఇస్తామని చెప్పారు. ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా చూసుకుంటే ఏ తారీఖులో వేస్తారు అని మన గెస్ ప్రకారం అంటే ఒక అంచనా ప్రకారం వేసుకున్నట్లయితే కనుక మార్చి 13వ తారీఖులోపు అయితే కనుక ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ అయితే రిలీజ్ అవుతుందని అయితే చెప్తూ ఉన్నారు. ఆల్మోస్ట్గా ఎన్నికల అధికారులు అయితే అన్ని రాష్ట్రాల్లో పర్యటన అయితే మార్చి 13తో ముగిస్తారు కాబట్టి ఇక ముందుగా తొలి విడతలో ఏపీలోనే ఎన్నికలు జరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే 2019లో కూడా అదే విధంగా జరిగింది కాబట్టి సో ఇప్పుడు కూడా ఈ మార్చి 13 లోపల 13 దాటి లోపల అయితే కనుక నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఎన్నికల షెడ్యూల్ నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం అయితే ఉండేటట్టుగా కనిపిస్తుంది. ఒక్కసారి ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయినట్లయితే ఎటువంటి పథకాలు కూడా ప్రభుత్వం నుంచి విడుదల చేయడానికి అయితే అవకాశం ఉండదు. సో ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కానీ లేదంటే ఈబీసీ నేస్తం వేరే ఏ పథకాలు విడుదల చేయవలసి ఉన్నప్పటికీ కూడా మార్చి 13వ తారీఖు లోపల మాత్రమే విడుదల చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఒక్కసారి ఎన్నికలకు సంబంధించి కోడ్ రిలీజ్ అయితే ఇంక ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి పథకాలు ప్రభుత్వాలు అయితే అమలు చేయడానికి అయితే ఉండదు. సో ఇప్పుడు చేయూత అయితే కనుక మరోసారి వాయిదా వేయడం జరిగింది కాబట్టి నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు వేస్తారు అంటే కనుక ఈ నెలాఖరులో వేస్తారా లేదంటే ఫిబ్రవరి మార్చి ఫస్ట్ వీక్లో ఏమన్నా వేయడానికి అవకాశం ఉంటుందా ఏంటనేది అయితే తెలియాల్సి ఉంది. ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే చాలా చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకున్నట్లయితే ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకు అయితే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Thanks for watching this video.